Twenty four collector Shivashankar Lotheti ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన వైద్యాధికారి వై హిమదేవి badvel ఆసుపత్రిని తనిఖీ చేశారు. డాక్టర్ల యొక్క పనితీరు, డాక్టర్ల యొక్క సమయ పాలన గురించి అక్కడ ప్రతి వార్డును సందర్శించి రోగులతో మాట్లాడి తెలుసుకున్నారు. డాక్టర్ల కొరత, అలాగే శానిటేషన్ సిబ్బంది కొరత, రికార్డులను పరిశీలన చేసి త్వరలోనే వీటన్నిటిని పరిష్కరిస్తామని చెప్పారు. రోగుల పట్ల ఎవరైనా అశ్రద్ధ వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఆసుపత్రి సిబ్బందికి తెలియజేశారు. రోగుల పట్ల అశ్రద్ధ వహిస్తున్న సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోమని ఆసుపత్రి సూపరింటెండెంట్ రామ్ ప్రసాద్ రెడ్డికి సూచనలు చేశారు.
బద్వేల్లోనేనా? ఇంతకుముందు ఎక్కడ చేయించుకున్నారు? అక్కడ డబ్బులు ఖర్చు అయ్యేవా? అమ్మాయా అబ్బాయా? ఎంత ఖర్చు అయింది? ఎంతో చేయలేదు, కొంచెం చేసావు కదా. కొంచెం నవ్వకుండా ఎట్లుంటుంది హాస్పిటల్లో డాక్టర్ అయ్యాక? నేనేం సైగలు చేస్తుంది. ఏంది బీపీ ఆపరేషన్ ఇంత
అందరికీ నమస్కారం అండి. నేను doctor why Himadevi, D C H S Kadapa. ఈరోజు మన యాభై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బద్వేలకి విజిట్కి రావడం జరిగింది. మనకి నిన్న ఈ టీవీలో మనకి ఒక యాడ్వర్స్ news వచ్చింది, ఇక్కడ డాక్టర్స్ స్కేర్సిటీ ఉందని, ఉన్నవాళ్ళు టైంకి రావటం కూడా జరగటం లేదు అని news వచ్చిన దాని బ్యాక్గ్రౌండ్లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు విజిట్ చేయటం జరిగింది. మనకు ఇక్కడ యాభై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్ చూసుకుంటే పన్నెండు మంది డాక్టర్లు ఉండాలి. వీళ్ళల్లో ఇద్దరు గైనకాలజిస్టులు, ఒక పిడియాట్రిషియన్, ఒక జనరల్ మెడిసిన్ డాక్టరు, తర్వాత ఒక E N T, ophthalmology, orthopaedics, dental, anaesthesia doctors specialities ఉంటారు. ఇద్దరు జనరల్ డాక్టర్స్ ఉంటారు. కానీ మనకు ఇక్కడ ఒక గైనకాలజిస్టులు ఇద్దరు, పిడియాట్రిషియన్ ఒకళ్ళు, జనరల్ మెడిసిన్ డాక్టర్ ఒకళ్ళు, జనరల్ సర్జన్ ఒకళ్ళు, వీళ్ళందరూ కూడా లేరు. ఐదుగురు డాక్టర్లు మాత్రం మనకి లేరు. మిగిలిన వాళ్ళు ఈ పన్నెండులో ఐదుగురు పోతే ఏడు మంది మనకి ఉన్నారు.
సో ఈ ఉన్న వాళ్ళ వర్క్ ఎలా ఉంది అనేది చూసినట్లయితే మనం ఎఫ్ఆర్ఎస్ అవి ఫాలో అవుతా ఉంది గవర్నమెంట్. దీని ప్రకారంగా చూస్తే వాళ్ళు వస్తున్నారు. బట్ విధుల్లో ఎంతసేపు ఉంటున్నారు ఏంటి అనే దాని మీద మనకి ఎక్కువ కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. ఈ కంప్లైంట్లని మరి వర్కింగ్ అవర్స్ మార్నింగ్ నైన్ నుంచి ఫోర్ వరకు, మధ్యలో ఒక లంచ్ టైము వెళ్ళేసి విధులకి అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. క్లోజ్గా మరి మన మెడికల్ ఆఫీసరు డాక్టర్ రాంప్రసాద్ గారు హాస్పిటల్ పర్యవేక్షకుడిగా ఆయన బాధ్యత వీళ్ళందరినీ కూడాను ఇక్కడ టైంకి అటెండ్ అయ్యేలా చూడాల్సిన బాధ్యత ఆయనకుంది. డాక్టర్లు కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు కరెక్ట్గా నిర్వర్తించాలి. గైనకాలజిస్టులు లేని దానివల్ల మనకి డెలివరీస్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. బట్ నార్మల్ డెలివరీస్ అయితే మాత్రం జరుగుతాయి.